Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, శ్రీదేవి భాగవతం నుంచి అమ్మవారి మంచి కథ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ కథను వినడం ఆరంభించండి. శౌనకాది మునులు సూత మహర్షిని చూసి, మహర్షి, శ్రీదేవి భాగవత పురాణాన్ని వ్యాసుడు తన పుత్రుడు శుకుని కోసం రచించిన చదివించాడు అని చెప్పారు. మా సందేహం తీర్చండి. వ్యాసునికి అయోనిజుడు అరణి సంభవుడైన శుకుడు ఎలా జన్మించాడు? పుట్టుకతో విరాగి అయిన శుకుని చేత ఈ పురాణం చదివించటములో గల ఉద్దేశం ఏంటి చెప్పండి అని అడుగుతారు. అప్పుడు సూత మహర్షి సరేనని ఇలా చెప్పసాగాడు. పూర్వం వ్యాస మహర్షి సరస్వతీ నది తీరాన ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటూ నివసించసాగాడు. అతని ఆశ్రమంలో గల చెట్టుపై రెండు గోరువంక పక్షులు జంటగూడు కట్టుకుని నివసిస్తూ ఉన్నాయి. కాలక్రమేణా ఆ పక్షుల జంటలకు పిల్లగోరింక జన్మించింది. యథాలాపంగా వాటి వంక రోజు చూస్తున్న వ్యాసుడికి ఆ పక్షి దంపతులు అప్పుడే పుట్టి ఎగరడానికి ఇంకా రెక్కలు రాని పుత్రునికి ఆహారం నోటితో పట్టుకుని వచ్చి ఆ పిల్ల పక్షికి ప్రేమతో దాని నోటుతో తెరచి తినిపించడం తండ్రులైన పక్షుల జంటలను చూసి వ్యాసునికి చాలా ముచ్చటేసింది. తనకు సంతానం ఉంటే బావుండు అనే అభిలాష కలిగింది. సంతాన ప్రాప్తికై దేవతోపాసన చేద్దామని నిర్ణయించుకొని మేరు పర్వతం వద్దకు వెళ్ళాడు. అక్కడ సముచిత ప్రదేశంలో కూర్చొని ఏ దేవుని గురించి తపస్సు చేసే సంతానం కలుగుతుంది అని ఆలోచన చేస్తూ ఉండగా, విష్ణువా, శివుడా, బ్రహ్మదేవుడా, ఇంద్రుడా, వినాయకుడా, కార్తీకేయుడా లేదా సూర్యుడా, ఇలా ఏ దేవుని గురించి అని వ్యాసుడు ఆలోచిస్తున్న సమయంలో నారద మహర్షి అక్కడికి వస్తారు. వ్యాసుడు ఆయనకు స్వాగతం పలికి ఆర్ఘ్యపాద్యులతో పూజిస్తాడు. నారదుడు చింతాకాంతుడైన వ్యాసుని చూసి కారణం అడుగుతాడు. వ్యాసుడు తన మనసులో ఉన్నది చెప్పి పుత్ర సంతానానికై ఏ దేవుణ్ణి ప్రార్థించాలో చెప్పమని అడుగుతాడు. అప్పుడు నారద మహర్షి వ్యాసునితో సమస్య విని, వ్యాస మహర్షి, పూర్వం మా తండ్రి బ్రహ్మదేవుడు ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండే విష్ణుమూర్తిని ఇటువంటి ప్రశ్నే అడిగాడు. అప్పుడు తండ్రి నారాయణ, నీవే దేవదేవుడువు, జగత్పృథివి, ఎవరి కోసం తపస్సు చేస్తున్నావు? నీ నాభీకమలం నుంచి పుట్టిన నేను సృష్టి కార్యం చేస్తున్నాను. సృష్టించిన జగత్తును నీవు రక్షిస్తున్న పాలకుడివి. నీ ఆజ్ఞతో శివుడు లయకార్యం చేస్తున్నాడు. సూర్యచంద్రులు అష్టదిక్పాలకులు నీ ఆజ్ఞ మేరకు విధులు నిర్వహిస్తున్నారు. సృష్టిలో సకల జీవులు నీ కరుణా కటాక్షం కోసం తపస్సు చేస్తున్నారు. మరి నీ తపస్సు ఎవరి కోసం? ఏ దేవుణ్ణి ధ్యానిస్తున్నారు? నా సందేహం తీర్చండి.
అప్పుడు విష్ణువు బ్రహ్మను కలిగిన సందేహం తీర్చాలని చిరునవ్వుతో చూసి, పుత్ర, సృష్టి స్థితి లయకారకులు నీవు, నేను శివుడు చేస్తున్నామని నీతో పాటు సర్వ జగత్తు అనుకుంటుంది. కానీ వేదవేత్తలకు మాత్రమే తెలిసిన నిజం ఒకటి ఉంది నాయన. అదేంటి అంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులమైన మనము మన చేత ఈ విధులు నిర్వహింపజేసేది ఆది పరాశక్తి పరమేశ్వరి అని. బ్రహ్మదేవ, నీలో ఉన్నది రాజస శక్తి, అది నీ చేత జగత్ సృష్టి చేయిస్తుంది. నాలో ఉన్నది తామస శక్తి, నా చేత జగత్ పాలన చేయిస్తుంది. రుద్రుల్లో ఉన్నది తామస శక్తి, అది జగత్ సంహారం చేయిస్తున్నది. ఈ శక్తులు మనతో లేకపోతే మనం సృష్టి స్థితిలయ కార్యక్రమాలు చేయలేము. కనుక మనం ముగ్గురం ఆదిపరాశక్తి దేవి ఆధీనంలో ఉన్నాము. నేను ఏమి ఎప్పుడు ఎలా చేయాలో ఆ ఆదిపరాశక్తి నిర్ణయిస్తుంది. ఆమె అభీష్టం మేరకు నేను తపస్సు చేస్తాను, శేషశయ్యపై నిద్రపోతాను, లక్ష్మీదేవితో సుఖంగా విహరిస్తాను. ఆమె ఆదేశం మేరకు దేవతలను రక్షిస్తూ రాక్షసులతో యుద్ధం చేస్తాను. ప్రళయ మహాసముద్రంలో 5000 సంవత్సరాలు మధుకైటభులతో రాక్షసులతో పోరాడాను. మహాదేవి అనుగ్రహంతోనే చివరికి వారిని సంహరించగలిగాను. ఇవన్నీ చూసిన తర్వాత కూడా నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నావంటే ఆ మహాదేవి గురించి నీవు తెలుసుకోలేదన్నమాట. ఒక్కటి నిజం నాయనా, నా చర్యలు అన్నిటికీ కారణం ఆదిశక్తియే. నా అవతారాలన్నిటికీ కారణం ఆ జగదంబ అభీష్టమే. నా ప్రమేయం ఏమీ లేదు. పశువులుగా జంతువులుగా జన్మించాలని ఎవరైనా కోరుకుంటారా చెప్పుము? మత్స్య కూర్మ వరాహ నరసింహ అవతారాలన్నీ పరాశక్తి అభీష్టం మేరకు ధరించాను. లక్ష్మీదేవిని వదిలి గరుడునిపై వెళ్ళి అనేక యుద్ధాలు చేసింది ఆ మహాశక్తి అభీష్టం మేరకే. చతుర్ముఖ, గుర్తు తెచ్చుకో. ఒక్కసారి ధనుసు యొక్క వింటినారిని నా శిరస్సు తెగి ఎక్కడ పడిపోయిందో అప్పుడు జగన్మాత ఆదేశంతో గుర్రపు తల తెచ్చి నాకు అతికించారు. అందరూ నన్ను హయగ్రీవుడు అన్నారు. రాక్షసులు సంహరించి వేదాలను తెచ్చి నీకు ఇచ్చారు. నేను శక్తి పరాధీనుణ్ణి, స్వతంత్రుణ్ణి కాను. నా ఆది పరాశక్తియే నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను. ఆమె ఆదేశాలకై ఎదురుచూస్తూ ఉంటాను అని విష్ణుమూర్తి సమాధానమిచ్చి ధ్యానంలో నిమగ్నమైపోయాడు. కనుక వ్యాస మహర్షి, నీవు కూడా హృదయంలో ఆ ఆదిపరాశక్తి పాదపద్మాలను స్థిరపరచుకొని ధ్యానిస్తూ తపస్సు చేయి. నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని నారదుడు చెప్పి వెళ్ళిపోతాడు. వ్యాసుడు మేరుపర్వతం శిఖరంపై నిశ్చలంగా కూర్చొని దేవి కరుణ కటాక్షం కోసం తపస్సు చేస్తాడు.
పూర్వం శ్రీ మహావిష్ణువు రాక్షసులతో 10,000 సంవత్సరాలు మహాయుద్ధం చేశాడు. యుద్ధం భయంకరంగా భీమకరంగా జరగడంతో విష్ణువు బాగా అలసిపోయాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సు అలాగే సమతలంగా ఉన్న ప్రదేశ నేలకు అంచి విల్లుపై కొనకు గడ్డం మాంచి శరీర భాగం ధనస్సుపై మోపి కన్నులు మూసుకొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. యుద్ధం చాలా కాలం చేసిన అలసట వెంటనే విష్ణువు చాలా కాలం అలా నిద్రలోనే ఉండిపోయాడు. దేవతలు యజ్ఞం చేయదలిచి యజ్ఞప్రభువు అయిన విష్ణుమూర్తి అనుమతి పొందామని బ్రహ్మ శివునితో కలిసి వైకుంఠం వెళ్తారు. అక్కడ విష్ణుమూర్తి కనబడలేదు. బ్రహ్మదేవుడు దివ్య దృష్టితో వెతుకుతాడు. యుద్ధం ముగిసి నిశ్శబ్దంగా ఉన్న యుద్ధరంగంలో నిలబడి ధనుస్సుపై తల ఆంచి నిద్రపోతున్న విష్ణుమూర్తి కనిపిస్తాడు. అందరూ కలిసి అక్కడికి వెళ్తారు. దేవతలు అలికిడి ప్రార్థన గాఢ నిద్రలో విష్ణువు మేల్కొని అందరికీ ఆహ్వానం పలుకుతారు. దేవతలందరూ ఆ శబ్దానికి భయపడ్డారు. భూమి కంపించింది, సముద్రాలు అల్లకొల్లమయ్యాయి, బ్రహ్మాండంలో సంక్షోభం కలిగింది. అమంగళ సూచనంగా ఉల్కాపాతాలు మహాత్పాతాలు జరిగాయి. సూర్యుడు అస్తమించాడు. చీకట్లు దట్టంగా వ్యాపించేశాయి. దేవతలందరూ భయభ్రాంతులై బ్రహ్మశివులను రక్షించామని ప్రార్థించారు. కొంతసేపటికి చీకట్లు తొలగిపోయాయి. వెలుగులో విష్ణువు వంక చూసి భయపడ్డారు. నిశ్చేష్టులయ్యి ధనస్సుపై కొనకు ఆనించి ఉన్న విష్ణువు శిరస్సు తెగి వింటినారికి క్షణంలో తెగి ఎగిరి ఎటో పడిపోయిందట. దేవతలందరూ తమ రక్షకుడైన విష్ణువు శిరస్సు తెగిపోవడంతో భయపడి ఎక్కువ దుఃఖిస్తారు. బ్రహ్మ తేరుకొని దేవతలకు ధైర్యం చెబుతూ, దైవ సంఘటన తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. దేహం ధరించిన వారికి సుఖదుఖాలు తప్పవు. శంకరుడు ఒకప్పుడు నా శిరస్సు ఖండించాడు. శివునికి శాపవసాన లింగపాతం జరిగింది. ఇప్పుడు విష్ణువు శిరస్సు ఎక్కడో సముద్రంలో పడిపోయింది. ఈ సంఘటన వెనుక ఏదో కారణం ఉంది. మనందరం ఇప్పుడు చేయవలసింది ఒక్కటే. త్రిమూర్తులు సృష్టించిన మహామాయ, మహావిద్య, మహాదేవిని ధ్యానించుకుందాం. ఆదిపరాశక్తి తల్లి మనకు మార్గం చూపుతుంది. దేవతలందరూ జగన్మాతను ప్రార్థించండి అని. హే దేవి మహామాయ, నమో నమః. విశ్వ ఉత్పత్తికి నీవే కారకురాలివి. నీవు శుభములు ప్రసాదిస్తావు. నిర్గుణ రూపివి, సర్వభూతేశ్వరివి, జగన్మాతవు, శంకరుని కోరికలు తీర్చేవానివి. మా విన్నపం ఆలకించమ్మా. ఏ జగజ్జనని, నీ అనంత వైభవం తెలిసిన వారు సకల లోకాలలో ఎవ్వరూ లేరు తల్లి. సకల విశ్వాన్ని నీవే సృష్టిస్తున్నావు. వేద వాక్కులే దీనికి ప్రమాణమైనా నీవు కనబడకుండా ఉంటావు. అమ్మా, నీ ఆదేశం ప్రకారం సృష్టిని పరిరక్షిస్తున్న విష్ణువు శిరస్సు తెగిపడిన సంగతి తెలియదా తల్లి నీకు? ఆయన నీ పాదసేవకుడు కదా. ఇలా జరగటమేమిటి? మేము చేసిన దోషాలకు శిక్షణ ఆయనకు పడిందా? లేదంటే ఈ సంఘటనకు అర్థం ఏమైనా ఉందా?
మమ్మల్ని కాపాడు అని పలు విధాలుగా పలు రకాలుగా అమ్మవారిని ప్రార్థన చేశారు. మహేశ్వరులు ప్రసన్నరాలైంది. కనిపించకుండా ఆకాశవాణి రూపంలో, దేవతలారా, మీ స్తుతులకు ప్రసన్నురాలినయ్యాను. విశ్వంలో ఏ కార్యం అకారణం జరగదు. విష్ణుమూర్తి శిరస్సు అలా తెగిపడటానికి కూడా కారణం ఉంది. ఒక్కసారి విష్ణుమూర్తి వైకుంఠంలో తన పాదాల వద్ద ఉన్న లక్ష్మీదేవిని చూసి అకారణంగా నవ్వాడు. లక్ష్మీదేవి ఎందుకు అలా నవ్వాడో అర్థం కాలేదు. తనకు మరో స్త్రీని సవతిగా తెస్తున్నాడేమో, అందుకే నవ్వాడేమో అనిపించింది. ఏ స్త్రీ సవతి రావటం సహించదు కదా. ఆమెలో తామసీ శక్తి ప్రవేశించి తీవ్రమైన కోపంతో భర్తను నీ శిరస్సు తెగిపడుగాక అని శపించింది. ఆ శాపం ఇవ్వడం కూడా దైవకార్యం కొరకే. ఇప్పుడు నేను విష్ణుని బ్రతికిస్తాను. లక్ష్మీదేవి శాపం ఇవ్వడానికి గల కారణం చెబుతాను, వినండి. హయగ్రీవుడనే రాక్షసుడు నా కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. నేను ప్రసన్నురాలినై ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాను. అతను మరణం లేని వరం కోరాడు. నేను పుట్టిన ప్రతి జీవికి మరణించక తప్పదు కనుక వేరే వరం ఏదైనా కోరుకోమని చెప్పాను. అప్పుడు అతను ఆలోచించి తన మరణం తనలాంటి హయగ్రీవునికి చేతిలో జరగాలి, వేరెవ్వరి చేతిలో నా మరణం జరగకూడదు అని, అంటే గుర్రపు తల గల వ్యక్తి చేతిలో జరగాలి అని కోరాడు. నేను కూడా తదాస్తు అని ఆ వరం ఇచ్చాను, అంతరార్థమైపోయాను. ఆ రాక్షసుడు వర గర్వంతో వేదాలను తన దగ్గర ఉంచుకొని మునులకు దేవతలకు దారుణంగా హింసిస్తున్నాడు. అతని సంహారం చేయాలంటే మరో హయగ్రీవుని సృష్టించాలి కదా. మీరు అందమైన గుర్రపు తలను తీసుకురండి. దేవశిల్పి ఆ తలను విష్ణువు మొండానికి అతుకుతాడు. నేను ప్రాణప్రతిష్ఠ చేస్తాను. విష్ణువు హయగ్రీవ రూపం దాల్చి రాక్షసుని సంహరించి వేదాలు బ్రహ్మకు తెచ్చి ఇస్తాడు. దైవకార్యం పూర్తి అయిన తర్వాత విష్ణువు తన పూర్వపు శిరస్సుని ఆకారాన్ని తిరిగి పొందుతాడు అని అమ్మవారు పలుకుతారు. ఆకాశ రూపంలో జగన్మాత మాటలు విన్న దేవతలు దేవశిల్పిని పిలిపిస్తారు. గుర్రపు తలను ఒకటి ఖండించి తెచ్చి ఇచ్చి విష్ణువు మొండానికి ఆ శిరస్సు దేవశిల్పి నేర్పుగా అతికిస్తాడు. అమ్మవారు విష్ణుమూర్తిని పునర్జీవితం చేస్తుంది. హయగ్రీవునిగా అవతరించిన దాల్చిన నారాయణుడు హయగ్రీవ రాక్షసుని సంహరించి వేదాలన్నింటినీ తెచ్చి బ్రహ్మదేవునికిచ్చి వైకుంఠం చేరుకుంటారు. వైకుంఠం చేరగానే విష్ణుమూర్తి రూపం తిరిగి పొందుతాడు. అలా హయగ్రీవ రూపం అవతారం అనేది జరిగింది. ఇది ఎంతటికీ కారణం ఆది పరాశక్తి. విన్నారు కదా అండి. ఈ కథ విన్న వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.